భారత ప్రథమ సామాజిక తత్వవేత్త, ఉద్యమకారుడు, సంఘ సేవకుడు మహాత్మా జ్యోతిరావు పూలే ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని 93 బీసీ కులాల ఐక్యవేదిక రాష్ట్ర అధ్యక్షులు Makireddy Bhaskar Ganesh Babu, safe emergency hospital MD doctor Anand, Perika corporation రాష్ట్ర చైర్మన్ వనపర్తి బద్రి పేర్కొన్నారు. శుక్రవారం కాకినాడ జీపీటీ రోడ్లో గల 93 బీసీ కులాల ఐక్యవేదిక, బీసీ ఐక్యవేదిక ఆధ్వర్యంలో మహాత్మా జ్యోతిరావు పూలే 132వ వర్ధంతిని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి మహాత్మా జ్యోతిరావు పూలే చేసిన సేవలు చిరస్మరణీయమన్నారు. ఈ కార్యక్రమంలో బీసీ నాయకులు రాయుడు నాగేశ్వరరావు, వాసంశెట్టి రాజేశ్వరరావు, పి సత్యనారాయణ, అల్లం AVD Mentarao, A Ramunaidu, B Raj Kumar, K Srinivas Yadav తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన జాతిపిత పెద్దలు గౌరవనీయులు జ్యోతిబా పూలే 138వ వర్ధంతి సందర్భంగా ఈరోజు మాకిరెడ్డి భాస్కర్ సోదరులు మాకిరెడ్డి భాస్కర్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ మెహర్నగర్లోని జ్యోతిబా పూలే విగ్రహం వద్ద నివాళులు అర్పించడం జరిగింది. ఆయన ఆశయాలు కొనసాగించాలి, ఆయన ఆశయాలు వర్ధిల్లాలి, ఆయన ఆశయాలు అందరికీ, ఆయన ఆశించిన ఫలితాలన్నీ కూడా అందరికీ అందాలి. అంటే ముఖ్యంగా మనం కులగణన, మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్లో కులగణన జరిపి తీరాలి, కులగణన జరిపి తీరాలి. అందుకు మనము ఎంత పోరాటానికైనా సిద్ధంగా ఉండాలి. ప్రతి బీసీ పోరాటానికి సిద్ధంగా ఉండాలని ఈ వేదిక ద్వారా నేను మన బీసీ సోదరులందరికీ పిలుపునివ్వడం జరుగుతుంది.
ఈరోజు జ్యోతిరావు పూలే వర్ధంతి శుభ సందర్భంలో మా 93 బీసీ కులాల తరపున ఈరోజు అన్ని వర్గాల వాళ్ళు కూడా, అన్ని బీసీ నాయకులు కూడా ఈరోజు వచ్చి ఇక్కడ పేదలకి వస్త్రాలు కూడా పంపిణీ చేయడం జరిగింది. అలాగే అందరూ కూడా మా బీసీ నాయకులు అందరూ కూడా మరి ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ జయప్రదం చేసినందుకు అందరికీ కూడా శుభాభివందనాలు తెలియజేసుకుంటూ బీసీలు అందరూ ఐక్యతగా ఉండాలని మరొకసారి తెలియజేసుకుంటూ ఇటువంటి కార్యక్రమాలు మా సోదరుడు ఎన్నో కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై మార్కండేయ.